ద్వాదశ రాశుల్లో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వాళ్ళ ఫలితాలు తీసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, అలాగే రాజపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరం వీళ్ళకి గురుని వల్ల సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపుగా వృషభ రాశిలో గురుడు వెళ్ళేదాకా ఆ సమయంలో వీళ్ళకి వ్యక్తిగత శ్రమ, గౌరవం మొదలైనవి అధికంగా ఉంటాయి. దాంతోపాటుగా వీళ్ళకి ఆలోచనలు బాగుంటాయి. సంతాన అభివృద్ధి పరంగా ముందుకు వెడుతూ ఉంటారు. సామాజిక సంబంధాల విషయంలో అసంతృప్తులు లేకుండా మిశ్రమ ఫలితాలతో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఆ సమయం దాకా ఉంది. అలాగే పెద్దల ఆశీస్సులు అనేవి ఉంటాయి. కానీ గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు ద్వితీయ స్థానంలో శత్రుక్షేత్రంలో ఈ యొక్క గురుడు ప్రవేశించటం బట్టి యథార్థవాది బంధు విరోధి అన్న చందాన కొన్ని సత్యాలు పలకడం వల్ల ఇతరులతో వైరుధ్యాలకి ఆస్కారం అనేది ఉంది. ఆ విషయాన్ని గమనించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దాంతోపాటుగా వీళ్ళకి ఏంటంటే శత్రువులతో కొంత సమస్యలు అనేవి అధికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక దాంతోపాటుగా వృత్తికి సంబంధించిన విషయాలలో వృత్తికి సంబంధించిన స్థానాన్ని గురుడు శత్రుక్షేత్రంలో ఉండి చూడటం వల్ల వీళ్ళకి వృత్తిలో వీళ్ళు వీలైనంత వరకు స్వార్థానికి లోబడి కార్యక్రమాలు చేయకుండా ఉన్నట్లయితే, స్వార్థరహితంగా వీళ్ళు ముందుకు వెళ్ళినట్లయితే గౌరవాన్ని పెంపొందించుకోగలరు అన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక రాహుకేతుల విషయం తీసుకున్నట్లయితే రాహు వల్ల వీళ్ళకి మీనరాశిలోనే ఉండడం, వ్యయస్థానంలోనే ఉండడం వల్ల దూర ప్రయాణాలకి అవకాశాలు ఒకటి, అలాగే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాల్సిన ఆస్కారం ఒకటి, అనవసర వ్యయాలకి దూరంగా ఉండవలసిన అవకాశం ఒకటి, ఇలాంటి వాటన్నిటికీ. అలాగే వీళ్ళకి విజయం అనేది ఎక్కువ శ్రమతో కూడిన విజయాన్ని వీళ్ళు సాధిస్తారు.
ఈ మేషరాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి?
శనికి సంబంధించిన దోషాల్ని అధిగమించడానికి మనం పెరుగుదానం సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో, అలాగే వీళ్ళు విశేషించి సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయాన్ని వినడం, దానివల్ల ఆర్థికంగా ఆరోగ్యపరంగా విజయ అవకాశాలనే వీళ్ళకుంటాయి. కాబట్టి వీలైనంతవరకు ఆదిత్య హృదయాన్ని వినడానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి మేషరాశి వాళ్ళకి. చక్కగా వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు.